హాయ్ అండి, welcome to Shivani Trendy Collection, LB Nagar, LPT Market, shop number 29, ground floor అండి. 2 డేస్ ఆఫర్ సేల్ ఇచ్చాం కదా. Pick any 3 piece set 999, two piece cord set ఏమో 899 రూపీస్. నిన్న సాటర్డే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా వరకు స్టాక్ సోల్డ్ అవుట్ అయింది. మళ్ళీ కూడా కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేశాము. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్స్ అండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ఈ రోజు కూడా ఆఫర్ సేల్ అనేది ఉంది. స్టోర్కి తప్పకుండా విజిట్ అవ్వాల్సి ఉంటుంది. అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్లో త్రీ పీస్ కుర్తా సెట్స్, అన్ని డిజైనర్ దుప్పట్టాస్ ఉన్నాయి. మీకు అన్నీ ఓపెన్ చేసి వన్ బై వన్ చూపిస్తాను, ఎలాంటి కలెక్షన్స్ ఉండబోతున్నాయి అనేది. ఈరోజు కూడా 10 నుంచి మీకు ఈవినింగ్ 8 ఆఫర్ అనేది ఉంటుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు త్రీ పీస్ సెట్ ఏది తీసుకున్నా 999 పడుతుంది. టూ పీస్ కార్డ్ సెట్ ఏమో 899 రూపీస్ పడుతుందండి. మంచి ప్యారెట్ గ్రీన్, మంచి పార్టీవేర్ డ్రెస్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్లో మొత్తం కూడా మనకు యానిమల్ థీమ్తో ఇచ్చారు. ఎంత బాగుందో! మొత్తం కూడా అవుట్లైన్ అంతా కూడా కర్దానా వర్క్తో చేశారు. లోపల లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే బాటమ్. దుప్పట్టా చూడండి ఎంత బాగుందో. చాలా గ్రాండ్ లుక్ కనిపించే దుప్పట్టా. జస్ట్ 999, M to double XL సైజెస్లో. ఇవన్నీ కూడా స్టోర్లో ఫుల్ స్టాక్ ఉందండి. ఫాస్ట్గా స్టోర్కి వస్తేనే కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఎం, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో మీరు ఏది త్రీ పీస్ డ్రెస్ తీసుకున్నా కూడా 999 పడుతుంది. మంచి వైట్ కలర్ బ్రష్ పెయింట్తో ఇచ్చారు. లోపల లైనింగ్ వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి కర్దానా వర్క్. స్టోర్కి వచ్చే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని రండి, కొంచెం ఈజీ అవుతుంది. మంచి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో అయితే చాలా సేల్ అయిపోయాయి నిన్న స్టోర్లో. ఈరోజు కూడా కొన్ని కలెక్షన్స్ అయితే అప్డేట్ చేశాము. నెక్ దగ్గర అంతా కూడా హెవీగా మగ్గం వర్క్. దుప్పట్టా అంతా కూడా మనకి గ్రాండ్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. సేమ్ కలర్లోనే బాటమ్. ఓన్లీ 999, M to double XL sizes అండి. Onion pink colour shade. Colour అయితే ఎంత బాగుందో! ఫ్యాబ్రిక్ కూడా మీకు షిమ్మర్ డోలా అండి. చాలా స్మూత్గా ఉంది, షైనింగ్తో ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల లైనింగ్. దుపట్టా కూడా టిష్యూ ఫ్యాబ్రిక్లో మనకి ఫ్లోరల్తో దుపట్టా. చాలా గ్రాండ్ లుక్ ఉంది, రిచ్ లుక్ ఉంది. చిన్న చిన్న పార్టీస్లో, అకేషన్లో వేర్ చేయొచ్చు. Only for 999, M to double XL sizes. దగ్గరలో ఉన్న వాళ్ళు, నిన్న రాలేకపోయిన వాళ్ళు ఈరోజు తప్పకుండా విజిట్ అవ్వండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి navy blue colour shade, muslin silk fabric. Yoke part అంతా కూడా జరీ వర్క్, బనారసీ దుపట్టా ఇచ్చారు. మంచి ఆరెంజ్ కలర్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్తో హెవీగా డిజైన్ వస్తుంది. పార్టీ వేర్లో అయితే సూపర్ ఉంటుందండి. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్. దుప్పట్టా చూడండి ఎంత బాగుందో. ఆర్గాంజా దుప్పట్టా చాలా క్లాసీ లుక్నిస్తుంది వేసుకున్నాక. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. టాప్కి లోపల lining. Only 999, M to double XL sizes.
Bottle green colour combination, rangoli silk fabric, yoke part అంతా కూడా వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్, ఆర్గాంజా దుప్పట్టా, టాప్కి లోపల lining. Only for 999, M to XXL sizes. మంచి వైట్ కలర్ అండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే, చాలా క్లాసీగా ఉంటుంది. పార్టీ వేర్లో, అకేషన్లో వేర్ చేస్తే. బనారసీ దుప్పట్టా ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. 3/4 స్లీవ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది. ఆల్రెడీ స్టోర్లో సేల్ స్టార్ట్ అయిందండి. ఫాస్ట్గా అయితే స్టోర్కి విజిట్ అవ్వండి. ఈ రోజు అయితే ఇంకా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఎం టు XXL సైజెస్లో. ఓన్లీ ఫర్ 999 అండి. ఇవన్నీ 1300, 1400, 1500 వరకు సేల్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా జస్ట్ 999 అండి. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. 999 అంటే కూడా ఎవరు నమ్మరు, అంత బాగుంది డ్రెస్. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్. యోక్ పార్ట్లో ఇచ్చిన డిజైన్, దామన్ పార్ట్లో ఇచ్చిన డిజైన్ మొత్తం ప్యారెట్ డిజైన్తో, అవుట్లైన్ అంతా కూడా కర్దానా వర్క్తో హైలైట్ చేశారు డిజిటల్ ప్రింట్తో. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుందండి. అండ్ బాటమ్ కూడా ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. Only for 999, M to XXL sizes. Muslin silk fabric అండి. ఆరెంజ్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. పార్టీ వేర్లో, అకేషన్లో వేర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది వేసుకుంటే. డ్రెస్ పైన అంతా కూడా మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్, 3/4 స్లీవ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. ఆర్గాంజా దుప్పట్టా, చాలా బ్రైట్గా ఉంటుంది దుప్పట్టా. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్లోనే ఇచ్చారు. M to XXL, only for 999 అండి. ఇవి ఆన్లైన్లో అస్సలు పాసిబుల్ అవ్వదండి, ఓన్లీ ఆఫ్లైన్ విజిటర్స్కి మాత్రమే. తప్పకుండా అయితే స్టోర్కి విజిట్ అవ్వండి. విజిట్ అయ్యే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని రండి, కొంచెం ఈజీ అవుతుంది. మీకు కావాల్సిన సైజులో మీరు ఏది తీసుకున్నా కూడా 999లో 3 piece set, 2 piece set, cord set ఏమో 899 అండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించలేం కదా, కొన్ని కలెక్షన్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను. స్టోర్కి వచ్చినట్లయితే మీరు అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. LB Nagar, LPT market, shop number 29 అండి. Thank you for watching.